Welcome to AV Reddy channel. పాడి పరిశ్రమతో రైతు కుటుంబాలు ఆర్థికంగా మెరుగుపడతాయని జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిళ్ళై తెలిపారు. వీరబల్లె మండలం పశువైద్యశాల ఆవరణంలో పాడి రైతుల సమావేశాన్ని ఆయన నిర్వహించారు. రైతులను ఉద్దేశించి గుణశేఖర్ పిళ్ళై మాట్లాడుతూ,
వీరబల్లి మండల కేంద్రంలో పశు వైద్యశాల నిర్మాణానికి అప్పుడు స్థలదాత రామచంద్రరావు శ్రీనివాసరావు గారిని ఒకసారి మనం స్మరించుకుంటూ, ఆ రోజుల్లో ఈ బిల్డింగ్ చూపడంతో పశువుల శాఖ ఈ హాస్పిటల్ మనకు అలా చేయడం, శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ బిల్డింగ్లో షార్ట్ సర్క్యూట్ ద్వారా ఒక అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత వెంటనే స్పందించి అప్పటి శాసనసభ్యులు వారు వచ్చి విజిట్ చేయడం జరిగింది. మరి వారు ఏదో చేస్తామని చెప్పి చెప్పిపోయారు. ఆ తర్వాత దశలో ఇమీడియట్గా డిపార్ట్మెంట్ తరఫున రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. వారు కూడా వారు పరిశీలించి చెప్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ లోపల ఇక్కడ పశుసంవర్ధక శాఖ సిబ్బంది కొంతమంది చొరవ తీసుకొని డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ 5 లక్షల రూపాయలు ఇంకా ఖర్చు పెట్టలే, వివిధ కారణాల వల్ల ఇంకా ఖర్చు పెట్టలేదు. ప్రస్తుతానికి హాస్పిటల్ బిల్డింగ్ని ఈ విధంగా చేయాలనుకుంటే ప్రభుత్వం నుంచి నిర్ణయం తీసుకొని రావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ లోపల స్థానికులు, మన విలేకరు రమణ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది గ్రామ పెద్దలు, పాడి రైతులు, గొర్రెల పెంపకందారులు సహకరించి ఆ బిల్డింగ్ని షార్ట్ సర్క్యూట్ రాకుండా కరెంట్ సప్లై ఉందా ఇప్పుడు? కరెంట్ సప్లై తాత్కాలికంగా మన వాళ్ళే ఏర్పాటు చేసుకోవడం జరిగింది పని జరగడానికి. అక్కడ ద్రవ నత్రజని నిలువ ఉంచేటటువంటి కంటైనర్లు, మందులు నిలువ చేసుకోవడానికి రెఫ్రిజిరేటర్లని యుద్ధ ప్రాతిపదికన డిపార్ట్మెంట్ సరఫరా చేస్తుంది. ఉన్న సరఫరా చేసుకుంటారు. ఇప్పుడు ఉన్నాయి మందులు నిలువ చేసుకోవచ్చు. కృత్రిమ గర్భోత్పత్తి చేయడానికి ఎదసూదులన్నీ నిలువ ఉంచుకున్నటువంటి ద్రవ నత్రజని కంటైనర్ కూడా వేరే దాన్ని మంజూరు చేయడం జరిగింది. దీంతో పశువైద్య సేవలకు ఎటువంటి అంతరాయం కలగకుండా మేము కొనసాగిస్తున్నాం. యుద్ధ ప్రాతిపదికన కావలసిన కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. పోతే ఈ బిల్డింగ్ విషయానికి వస్తే ప్రభుత్వం స్పందించి మనకి నిధులు సమకూర్చే లోపల స్థానికుల సహకారంతో కొంతవరకు వైట్ వాషింగ్ చేసి మైనర్ రిపేర్లను పూర్తి చేసుకునేదానికి మేము ప్రయత్నించడం జరుగుతుంది. కనీస సౌకర్యాలన్నీ రీప్లేస్ చేయడం జరిగింది. కరెంట్ సర్క్యూట్ వెంటనే చేశాం మేము. ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని సేవలు అందుతున్నాయి. ఇంకా కొద్ది కొద్దిగా దశల వారీగా హాస్పిటల్ బిల్డింగ్ మునుపటి స్థాయి తీసుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేయడం జరిగింది.
అంటే భవిష్యత్తులో ఇదే భవనాన్ని ఇట్లే ఉంచుతారా, లేదంటే కొత్త భవనం ఏమన్నా ప్రపోజల్ ఏమన్నా పెట్టారా సార్?
ఇక్కడ కొత్త బిల్డింగ్కి ప్రపోజలు పంపించాము. జిల్లాలో ఏవే అవసరం పంపించడం జరిగింది. దశల వారీగా ఒక్కోసారి ఒకటి రెండు మండల సంవత్సరాలు ఇస్తూ వస్తారు. మన వంతు వచ్చినప్పుడు మన వీరబల్లికి కూడా వచ్చిందంటే ఇక్కడ స్థలము సపోజ్ తూర్పు ఫేసింగ్ ఉందంటే ఉత్తరం దిగ్గా ఇంకో బిల్డింగ్ కట్టేస్తాము. పాత బిల్డింగ్ కాబట్టి మేము గోడౌన్గా వాడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్న బిల్డింగ్ను పోగొట్టుకోము. అందులో కాక రెండు శాంక్షన్ అయిందంటే కొత్త బిల్డింగ్లో డాక్టర్ గారు డిస్పెన్సరీ పెట్టుకుంటే పాత బిల్డింగ్ను గోడౌన్గా పెట్టుకొని దానాను, గడ్డి విత్తనాలను, ఇంకా కొన్ని రకాల మందులు నిల్వ చేసుకుని గోడౌన్గా పెట్టుకుంటాము. అవి కూడా మాకు ఉపయోగంలోకి తీసుకొస్తాం.
డాక్టర్ అందుబాటులో ఉంటారు సార్ ఇక్కడ? ఇంతకుముందు అయితే కొద్దిగా.
100కి 100 పాళ్ళు అందుబాటులో ఉంటారు. రెగ్యులర్ డాక్టర్ గారు మీకు వచ్చారు. మండలంలో మీకు వీరబల్లోనూ సిబ్బంది ఉన్నారు. మట్లి కొత్తపల్లిలో కూడా ఇప్పుడే మన చెల్లు గణేష్ రెగ్యులర్గా అక్కడ వేయడం జరిగింది. 24 గంటలు అందుబాటులో ఉంటారు. ఇవి రెండు కాకుండా సానిపాయిలో సిబ్బంది ఉన్నారు, వీరబల్లి సోమవారంలో సిబ్బంది ఉన్నారు, పెదివీడులో ఉన్నారు, మట్లిలో ఉన్నారు. వీరబల్లి మండలంలో చాలా అదృష్టవంతులు, దాదాపు 10 ఇన్స్టిట్యూషన్లు ఉన్నాయి. ఇవి కాకుండా రైతు సేవా కేంద్రాలు కూడా స్టాఫ్ అంతా సిబ్బందిగా ఉన్నారు. సిబ్బంది కొరత లేదు.
Thank you sir.
చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఇండివిజువల్గా వెళ్తే సర్వీస్ అంత బాగా అందదు. గణేష్, నువ్వు వీరబల్లిలో ఎట్లా చేసినావో ఆ విధంగానే గ్రూప్ యాక్టివిటీ కింద టీకాలు అయితే మాత్రము డీవార్మింగ్ కూడా అట్లే చేయాలి. వచ్చిన కొంతమంది రైతులకు నేను మిమ్మల్ని ఉద్దేశించి ఒకటే చెప్తున్నాను, వ్యాధి వచ్చిన తర్వాత టీకాలు వేసినా పనిచేయవు. కాబట్టి ప్రభుత్వం నుంచి గాలికుంటు టీకాలు, అదేవిధంగా బొబ్బ, ఈ మధ్య వైట్ క్యాటిల్లో లంపీ స్కిన్ డిసీజ్ అని బొబ్బ వస్తుంది వైట్ క్యాటిల్లో. అదేవిధంగా బ్లూటంగ్ వ్యాక్సిన్, గొర్రెల కాపర్లు మేకలు అందరూ కూడా బ్లూటంగ్ వ్యాధి నిరోధక టీకాలు మనకు ప్రభుత్వం సప్లై చేసింది. ఆ టీకాలు మీకు అన్ని రకాల జబ్బులకు ప్రభుత్వము దగ్గర టీకాలు ఉన్నాయి. అది ఇన్ టైంలో మనోళ్ళు ఏంటంటే పాలు తగ్గుతాయి, పాలు ఎన్ని రోజులు తగ్గుతాయి మనకు, మనందరం కూడా మానవ సమాజంలో ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటుంది, లేకుంటే డెలివరీ అయిన తర్వాత టీకాలు వేస్తారు. సూదులు వేస్తే ఒక్కరోజు కొద్దిగా తగ్గినంత మాత్రాన మళ్ళీ రోజుకి ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే టీకాలు ఏ రోజైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన వెంటనే మీకు మా సిబ్బంది తెలియడం జరుగుద్ది. కాబట్టి మీరందరూ ఆ టీకాలు ఎప్పుడెప్పుడు మా ఊరికి ఎప్పుడు వస్తారు, మా ఊరికి ఎప్పుడు వస్తారని డిమాండ్ చేసి టీకాలు వేయించుకుంటే మనం ఆ సంవత్సరం రోజులలో ఆ పశువుకు ఆ వ్యాధి రాకుండా మనం, అదేవిధంగా గాలికుంటు అనేది చాలా ఆ రైతుకు నష్టం చేకూరే అవకాశం ఉంది. ఎందుకంటే పాల దిగుబడి తగ్గిపోతుంది. అదేవిధంగా కట్టే శాతం కూడా మనము తగ్గిపోతుంది. కాబట్టి గాలికి సూదులు కంపల్సరీగా రైతులందరూ కూడా వచ్చిన వెంటనే మనకు దాదాపు సంవత్సరానికి 2 సార్లు వేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని మీరందరూ దగ్గరుండి చేపించుకుంటే మనం ఆ పశువులను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా మీకు ఈ డ్రౌట్ కింద మనం గడ్డి విత్తనాలు కూడా సరఫరా చేయడం జరిగింది. అయిపోయినాయా? ఇంకా ఉన్నాయమ్మా? ఎవరి దగ్గరన్నా? ఎవరి దగ్గర లేవు. డబ్బులు కట్టినరా మరి? ఎవరెవరు కట్టాలన్న చేతులు ఎత్తండి. నేను ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండలే. మరి ఎన్ని రోజులు అయిపోయినాయి? అయిపోయినాయి. ఒకటి గడ్డి విత్తనాలు మీ దగ్గర ఉండాలా, అమ్మితే డబ్బులు కట్టాలి, కట్టేస్తే మళ్ళీ మనము చేయడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తాం? ఎల్లుండి. నువ్వు ఎల్లుండినా? నెక్స్ట్ ఈ వీకెండ్ శనివారం లోపల కట్టండి. శనివారం లోపల కంప్లీట్ చేయాలి. తర్వాత దానాకు కూడా మనం రికమెండ్ చేయడం జరిగింది. ఆ దానా ముఖ్యంగా రైతు సోదరులు అందరూ ఉన్నారు. యాక్చువల్గా మనకు 11 మండలాలు ఉంటే మొన్న దానా అంటే దశల వారికే కాదు, కొద్ది కొద్దిగా ఇస్తున్నారు. మనమంతా మండలానికి ఒకసారి ఇవ్వాలంటే పోయినసారి లాగా అంత ముందు ఎంతంటే అంత ఇచ్చింది. ఇప్పుడు మీరు సహకరిస్తేనే ఆ దానా తెప్పి.